నమస్తే అండి, నా పేరు దినకర్ రెడ్డి. మాది వచ్చి పీలేరు మండలం జానల గ్రామం. ఒక 6 months back Gaja chaff cutter తీసుకున్న 5 బ్లేడ్స్ది. దీనివల్ల పుల్లు చక్రం దానికన్నా దీంట్లో టైమింగ్స్ కొంచెం సేవ్ అవుతుంది, బాగా సేవ్ అవుతుంది. కొంచెం అని చెప్పకూడదు, బాగా సేవ్ అవుతుంది. ఒక 10 ఆవులకు సంబంధించిన గడ్డి కట్ చేసుకోవాలనుకుంటే మినిమం అంటే ఒక 15 minutes లోగానే కంప్లీట్ అయిపోతుంది. 2 times కావాలనుకున్నా కూడా ఆడికాడికి ఒక 20 minutes కాడికి కట్ చేసుకోవచ్చు. దీనివల్ల అయితే రైతులకైతే మంచి ఉపయోగము, మంచి టెక్నాలజీతో బాగా ఇచ్చిండారు దీన్ని. కొంచెం అందరూ కూడా ఆశించిన విధంగా ఉండాలి కాబట్టి దీన్ని ఎవరైనా సరే కొనుక్కోవచ్చు. కటింగ్ అనేది గవర్నమెంట్ వాళ్ళ సబ్సిడీ కింద కొన్ని మిషన్స్ ఇచ్చిన్నారు. ఆ మిషన్స్ ద్వారా అది పొలి చక్రం అంటాం మేము యాక్చువల్గా అయితే, దాని పేరు అయితే నాకు కరెక్ట్ తెలియదు, దాంతో యూస్ చేస్తున్నాము. అదేమరా అంటే 10 ఆవుల గడ్డి కట్ చేయాలనుకుంటే మినిమం అంటే 1.5 hour పట్టేది వన్ టైం కట్ చేయాలంటే. దీనివల్ల ఏమరా అంటే గజా వల్ల ఏమరా అంటే ఆ టైం అనేది కరెక్ట్ సేవ్ అవుతుంది దీని Gaja chaff cutter వల్ల. ఒక ప్రోడక్ట్ అనేది ఉన్నది అన్నప్పటి నుంచి డైరీ ఫామ్లలోకి గడ్డి సేవ్ అవుతుంది కరెక్ట్గా. ఆవు కూడా కావాల్సినటువంటి గడ్డిలో ఉండే పోషకాలన్నీ కూడా ఆవుకు అందుతాయి. గొర్రెకి కానీ పొట్టేలకు కానీ ఆవుకైనా సరే కరెక్ట్ ఆ పోషకాలన్నీ అందుతాయి. ఎందుకంటే మనం అట్లే గడ్డి ఎత్తుకొని వచ్చి అట్లే వేసి ఆకు ఆకు తినేసి వదిలేసేది, లోపల ఉన్నటువంటి పిప్పి తినేదానికి దానికి ఆస్కారం లేదు. అది మళ్ళీ నెమురుకు రావాలంటే చాలా టైం పట్టేది దానికి. ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు ఏదైనా సరే షార్ట్లో ఉన్నది కాబట్టి తినేదానికి అనుకూలంగా ఉండదు, అవి తినేదానికి ఇష్టంగా తింటున్నాయి. నెమురుకు రావడానికి కూడా ఫాస్ట్గా నెమురుకు వస్తేనే హ్యాపీగా ఉంటాయి. దానివల్లనే డాక్టర్లు కూడా మనకు రెఫర్ చేసేది కూడా అదే కాబట్టి ఇది దాంట్లో అయితే ఇది టైం సెన్స్కి అయితే బాగా పనిచేస్తాను. టైం అయితే బాగా సేవ్ అవుతుంది. దీనివల్ల లేబర్ని కూడా అవసరం లేదండి. ఒక 10 ఆవులు ఉన్నాయనుకోండి, వాళ్ళ ఇంట్లో ఒక మనిషి అడిషనల్గా ఉంటే గడ్డి కోసుకొచ్చుకొని షెడ్డు చేర్చుకునే దానికి ఒక మనిషి అడిషనల్గా ఉంటే సరిపోతుంది. మిగతా వాళ్ళంతా కూడా పేడ తీసుకోవడమే పెద్ద పని అవుతుంది. గడ్డి వేసుకోవడం అన్నది పెద్ద పని కాదు. అది కూడా 10 ఆవులకైనా కూడా 10 మోపులు అయితే రోజుకు సరిపోతుంది. ఒక్కొక్క మోపు ఒక ఆవుకి రోజుకి బయట తోలే పని కూడా ఉండదు. ఆ గడ్డి ఇప్పుడు సూపర్ నేపియర్ ఉంది మా దగ్గర, ఇది కరెక్ట్ గా 8 అడుగులు పొడవు పెరిగి ఉంది, కోసుకుంటున్నాం. సో మాకైతే ఇప్పుడు ఇదే సేవ్, దీంట్లో మాకు మిగిలిపోతుంది ఇంకా గడ్డి. నాకుండే 1.5 ఎకరా ఉంది 10 ఆవులకు కూడా. ఆ 1.5 ఎకరాలు ఇంకా నేను ఊర్లో ఇంకా చాలా మందిని కోసుకోమమ్మని చెప్పి మీరు కావాలంటే చూడండి, చూడండి ఎట్లా పెరిగి వదిలేసి ఉంటాము గడ్డి కూడా అంత పొడవుగా గడ్డి కూడా బాగానే ఉంటది. ఆ సూపర్ నేపియర్ అయితే బాగుంది మా దగ్గర ఉన్నది అటు అదే గడ్డి. సూపర్ నేపియర్ ఉంది, ఎలిఫెంట్ ఉంది, ఆస్ట్రేలియన్ నేపియర్ ఉంది. ఆ 3 రకాలు ఉన్నాయి. ఈ 3 రకాల్లో కూడా నా దగ్గర 1.5 ఎకరా ఉంది. నా దగ్గర దగ్గర 18 ఆవులు ఉన్నాయి, చిన్న పెద్ద అన్ని కూడా. ఎండుగడ్డి పచ్చిగడ్డి రెండు మిక్స్ చేసి ఇట్లా మోపులు ఉంటాయి, అది కూడా కొంచెం తెచ్చి వేసుకోవడము, దాంతో పాటు దీన్ని కూడా వేయడం చేసాము. అన్ని కంబైనింగ్ కాబట్టి కటింగ్ అయితే బాగా నీట్గానే కటింగ్ వస్తాం. మాకే దారాలు దారాలు తోకలు తోకలు ఏం లేదు. 5 బ్లేడ్లు అయితే కరెక్ట్గా ఉంది, బాగుంది. కాకపోతే 5 బ్లేడ్ల దాంట్లో కూడా ఎక్కువగా వేసుకోకుండా లిమిట్గా వేసుకోవాలి, ఆ మోటార్ కెపాసిటీని బట్టి. అది బాగుంది కదా అని చెప్పినా ఎక్కువ ఎక్కువ దోయేసినారు, అది బాగలేదని చెప్పి మళ్ళీ చెప్పిన వాళ్ళని తిట్టడం కాదు, అది వేసుకోవడము వాళ్ళ కెపాసిటీ దానికి ఎట్లుంటుంది అది తీసుకున్నప్పుడు అక్కడ చెప్తారు కాబట్టి దాని ప్రకారం చేసుకుంటే సమస్య ఉండదు. ఏదైనా మన షెడ్లోనే ఒక పార్ట్లో ఏదైనా ఒక ప్లేస్లో కూర్చొని వేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా వేసుకోవచ్చు, ముసలోళ్ళైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. చెయ్యి పెట్టాలా, తొయ్యాలా, తూర్చాలా, లాగాలా, ఇది అది పడిపోయింది, ఇది పడిపోయింది, బెల్ట్ సొట్టపోయింది, అదంతా ఏం లేదు. చైన్ సిస్టమ్ ఉన్నది, బెల్ట్ సిస్టమ్ ఉన్నది, ఏదైనా ఉన్నాయి. ఆ రెండింటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే అంటే ప్లేట్ ఏదో అంటాం దాన్ని కూడా బెల్ట్ సిస్టమ్ కూడా ఇంకోటి ఉన్నది, దాంట్లో కూడా తీసుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అది ఉన్నాయి. గజ దాంట్లో అయితే ఏది కావాలంటే అవి ఉన్నాయి, ఏది కావాలంటే తీసుకోవచ్చు. మనం డబ్బులు పెట్టే కొద్దీ ఏదంటే అది తీసుకోవచ్చు.
తీసుకొని చేసుకోవచ్చు, దానికైతే సమస్య ఏం లేదు. ప్రజెంట్ 14 ఆవులు కట్ చేస్తాను 2 టైమ్స్కి. మార్నింగ్ వచ్చి ఎండుగడ్డి వాడతాను, అది మామూలుగానే వేస్తున్నాను. మళ్ళీ వచ్చి పచ్చిగడ్డి వచ్చి 2 సార్లు వాడతాను. 2 సార్లు కూడా నాకు అర్ధ గంట కూడా పట్టడం లేదు, నాకు 20-25 నిమిషాల పైన, వాటికి ఎక్కువ 20 నిమిషాలు వేసాడు కాబట్టి ఇద్దరుండే వేయాలి, ఒక మనిషి కూడా కాదు, ఇద్దరు మనుషులు ఉండే వేసుకోవచ్చు, అంత స్పీడ్ పోతుంది. ఈయన నాకు రోజుకు వచ్చి దగ్గర దగ్గర 300 కేజీలు పైన కట్ చేస్తా అంట. 300 అని కాదు కానీ ఇంకా ఎక్కువ గడ్డి పచ్చిది కాబట్టి ఇంకా ఎక్కువ వెయిట్ వస్తుంది. నాకైతే నేను చెప్తున్నా 10 మోపుల టైప్ అయితే 10 మోపులు, వెయిట్ లెక్కనైతే కరెక్ట్గా చెప్పలేను నేను. మోపుల లెక్కనైతే 10 మోపులు, 10 మోపులు కట్ చేస్తే నాకు 14 వాటికి చిన్న పెద్ద అన్ని 14, ఆ దోళ్ళు కూడా వాటితో లెక్కేసుకుంటే 16-18 అవుతాయి. వీటిలదే లెక్కేసుకుంటే 2 పూట్లకు నాకు 20 నిమిషాలు ఎక్కువ. వేసే వాళ్ళు ఉండి నా ఒకరినే కాక ఇంకో మనిషి కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే, గడ్డి మిషన్లో పెట్టేదాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వాటికాడికి ఒక 20 నిమిషాల కన్నా ముందుగానే కంప్లీట్ అయిపోతుంది. మా జానల గ్రామంలోనే ఇప్పుడు ప్రజెంట్ 5 ఉన్నాయి, 5 మిషన్లు ఉన్నాయి. 2 మిషన్లు వచ్చి 5 బ్లేడ్స్ ఉన్నాయి, 3 మిషన్లు వచ్చి 4 బ్లేడ్స్ ఉన్నాయి. రైతులు మిషన్తో పాలు తీసే బ్లడ్ వచ్చేస్తుందని, కటింగ్ చేసిన గడ్డేస్తే లోపల ఏదో ఇన్ఫెక్షన్స్ వస్తాయని అంటే మామూలుగా సొప్ప సొప్ప అట్లేసి ఇన్ఫెక్షన్స్ రావా? బ్లేడ్లో కట్ చేయడం వల్ల ఇప్పుడు కొడవలతో కత్తిరించే కదా మనం గడ్డి ఎత్తుకొని వస్తాం, కొడవలతో కోసే కదా ఎత్తుకొని వస్తాం. ఆడ iron plate, iron steel plate, అది కూడా ఈడ ఐరన్ ప్లేట్ స్టీల్ ప్లేట్, ఆడలేంది ఏడేం వస్తుంది, ఏళ్ళేంది ఆడేం ఉండదు, ఆడేం రాలేదు. అట్లా అందరూ చెప్పిన వాళ్ళు చెప్పిన మాటలు అన్ని చెప్తా ఉంటారు. అవన్నీ వినేసి రైతు ఎక్కువ నష్టపోవడం తప్పితే రెండోది లేదు. ఇంకా కటింగ్ చేయడం వల్ల వేస్టేజ్ తగ్గుతుంది, ఆ వేస్ట్ పెరుగుతుంది, పెరిగితే అంతే కదా. అంతకన్నా ఆవు ఎంత ఇష్టంగా తిన్నా కూడా మనం కటింగ్ చేయకన్నా ముందు పడేసే గడ్డిలో ఉన్నటువంటిదంతా ఇక్కడ మిగులుతా ఉంది అంతే కదా. నువ్వు ఇప్పుడు ఒక మోపు అయితే సరిపోతుంది ఆవుకు అని చెప్పి నేను చెప్తాను. నువ్వు కొనలు తినేడు కాబట్టి 5 మోపులు కోసుకొచ్చేయాలి. ఆవుకు ఒకవేళ గడ్డిలో ఉన్న గెనుపులు తినేడు కాబట్టి ఏదైనా దానికి అజీర్తి అవుతుంది అనుకునేడు కాబట్టి ఇంకా గడ్డి ఏం పని చేస్తుంది? అవన్నీ కూడా పక్కన పోయేవాళ్ళు, రోడ్డును పోయేవాళ్ళు, మనకు లేదనుకునే వాళ్ళు, లేదంటే ఇది ఎట్లో ఏమనుకునే వాళ్ళు, వాళ్ళు చెప్పేటువంటి రీజన్స్ అంతేగాని దానివల్ల అయితే ఇప్పుడు దాకా భూమి మీద కెనుపులు తిన్న గడ్డి ఆవు ఇంకోటి అయిపోయిందని చెప్పి చెప్పిన డాక్టర్ లేడు, అంత నా విలువ లేని మనిషి లేడు. అది ఊరికే పక్కన పోయే వాళ్ళు చేసే డ్రామాలు అంతే. అవి పని విషయంలో అయినా, యువకులైనా ముసలోళ్ళైనా ఎవరైనా సరే chaff cutter వాడేది ఆవు సేఫ్టీ కోసం, పాల ఉత్పత్తి పెంచుకోవడం కోసం chaff cutter వాడుతున్నాం. ఎందుకంటే గడ్డిలో ఉన్న పోషక పదార్థాలన్నీ ఆవుకు రావాలా అని ఒక ఆలోచన, అది కరెక్ట్ కాబట్టి దానికోసం ఇష్టపడుతున్నాం.